హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు మీరంతా? నేనైతే I'm very happy. కానీ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత @Bujji1977 YouTube channel అనేది క్రియేట్ చేయడం జరిగింది. నేను ఏదో సరదాగా చేయడం జరుగుతుంది, కానీ మీరు ఇంత బాగా ఆదరిస్తారని నేను అనుకోలేదు. Thank you so much. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. అలాగే నాకు మంచి మంచి సలహాలు ఇస్తా, మంచి మంచి కంటెంట్ చేయడానికి సరైన మార్గాన్ని మీరంతా చూపిస్తారని, మంచి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. I'm very happy today. Thank you, thank you, thank you so much. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఆదరాభిమానాలు మరింతకాలం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. మీ అందరి అభిమానంతో నేను ఇంకా దూసుకుపోతాను. తగ్గేదేలే, తగ్గేదేలే. Okay, thank you so much and my dear friends. ఏ విషయాన్ని అపార్థం చేసుకోరు, మంచిగా మంచి మార్గంలో నడిపిస్తారని, మీ అందరి ఆశీస్సులతో నేను ముందుకు సాగాలని ఆశిస్తూ మరొక్కసారి thank you so much my dear friends. Thank you, thank you, thank you.